హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన పల్లెటూరి కథ చెప్పబోతున్నాను. ఈ కథ మనకి ఓర్పు, అత్యాశ, తొందరపాటు గురించి ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది. ఒక పల్లెటూరులో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను పొలం పనులు చేసుకుంటూ జీవించేవాడు. అయితే అతనికి కొన్ని కోళ్ళు కూడా ఉండేవి. అతనికి ఉన్న కోళ్ళల్లో ఒక కోడి మాత్రం చాలా ప్రత్యేకత కలిగి ఉండేది. ఎందుకంటే అది ప్రతిరోజు ఒక గుడ్డు పెడుతూ ఉండేది. ఆ గుడ్డు కూడా బంగారు రంగులో మెరిసిపోతూ ఉండేది. అంతేకాక దాన్ని తిన్నవారికి తక్షణ శక్తి లభించేది. తిన్నవారందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. దాంతో ఆ గుడ్డుకి డిమాండ్ పెరగసాగింది. కానీ అది రోజుకి ఒక గుడ్డు మాత్రమే పెట్టేది. రామయ్య కూడా దాన్ని ఒక అదృష్టంలాగా భావించేవాడు. రోజు ఆ గుడ్డు అమ్ముకొని కొంత డబ్బు సంపాదిస్తూ ఉండేవాడు. ఊర్లోని ప్రజలు ఆ గుడ్డు కోసం పోటీ పడేవారు. ఈ కోడి ఇలాగే రోజుకొక గుడ్డు పెడితే తన జీవితం మారిపోతుందని ఆశపడతాడు రామయ్య. కానీ కాలక్రమేణా ఆ ఆశ అత్యాశగా మారిపోతుంది. ఆ గుడ్డుకు వచ్చే గిరాకీ చూసి రామయ్య మనసులో అత్యాశ పెరిగిపోతుంది. అత్యాశ వలన అతని మనసులో ఒక ఆలోచన పుడుతుంది. నేనెందుకు రోజు ఒక గుడ్డు కోసం వేచి ఉండాలి? ఇది ఎలాగో ప్రత్యేకమైన కోడే కాబట్టి దాని కడుపులో చాలా గుడ్లు ఉండవచ్చు. అన్ని గుడ్లు నేను ఒకే రోజు తీసి అమ్ముకుంటే నాకు చాలా ధనం వస్తుంది అని ఆ కోడి పొట్ట చీల్చి చూస్తాడు. లోపల ఒక్క గుడ్డు కూడా ఉండదు. రామయ్య తన భవిష్యత్తును తన చేతులతోనే నాశనం చేసుకున్నాడు. రామయ్యని అత్యాశ తన నాశనం వైపుగా నడిపించింది. ఎవరికైతే ఓర్పు ఉంటుందో వారు మాత్రమే కదా విజయం సాధిస్తారు. అందుకే ఏ పనైనా సరే అత్యాశతో కాకుండా ఓర్పుతో చేస్తే విజయాన్ని తప్పకుండా అందుకుంటాం. ఈ కథ మనకు రెండు ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. ఒకటి, ఆశ ఎక్కువైతే ఖచ్చితంగా నష్టం కలుగుతుంది. రామయ్యకి బంగారు గుడ్డు ఇచ్చే కోడి ఒక వరం లాంటిది. కానీ అతని అత్యాశ వల్ల ఆ వరాన్ని కోల్పోయాడు. అందుకే తిండికి మించిన విందు కడుపుకి నొప్పి అంటారు. ఓర్పు ఉన్నవాడు ఖచ్చితంగా విజయం సాధించగలడు. ప్రతిరోజు ఒక గుడ్డు అమ్ముకుంటే కొన్ని రోజుల తర్వాత అది అతిపెద్ద సంపద అయి ఉండేది కదా. కానీ ఓర్పు లేకపోవడంతో రామయ్య ఉన్నదాన్ని కూడా కోల్పోయాడు. కాబట్టి మనం చేసే పనిలో సహనం, స్థిరత్వం ఉంటే తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ గనక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you.